Hi friends, welcome back to my channel. Tenth class తర్వాత ఎవరైతే triple I T under R G U K T Andhra Pradesh మరియు తెలంగాణ రాష్ట్రాల్లో జాయిన్ అవుదామనుకుంటున్నారో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ వచ్చేసింది. మిత్రులారా, ఈ ట్రిపుల్ ఐటీస్ అండర్ ఆర్జీయూకేటీలో సీట్ రావాలంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వారికి క్యాస్ట్ పరంగా ఎన్ని మార్కులు రావాలి, అలాగే ప్రైవేట్ స్కూల్లో చదివిన వారికి క్యాస్ట్ పరంగా ఎన్ని మార్కులు రావాలి, గత సంవత్సరం ఎన్ని మార్కులకి ట్రిపుల్ ఐటీలో సీటు వచ్చింది, అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకి అదనంగా ఎన్ని మార్కులు కలుపుతారు మొదలైన అంశాల గురించి నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఈ ట్రిపుల్ ఐటీస్కి సంబంధించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి నా వీడియో చూసిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ట్రిపుల్ ఐటీస్ అండర్ rgukt ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్స్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఒక్కసారి నోటిఫికేషన్ ఏంటో చూద్దాం. Rajiv Gandhi University of Knowledge Technologies Andhra Pradesh admission notification for integrated under graduate programme twenty five twenty six. Online applications are invited from eligible candidates for admission into the six-year integrated B Tech program in R G U K T A P campuses at Nuzvid, R K Valley, Idupulapaya, Ongole and Srikakulam for the academic year twenty twenty-five to twenty-six. Interested candidates can apply for admission online through university website w w w dot r g u k t dot in slash A P online center. Candidates can submit their online applications from ten A M on twenty-seven April twenty twenty-five. The last date for submission is twenty May twenty twenty-five up to five P M. For more details, visit the university website at w w w dot r g u k t dot in. Interest ఉన్న ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం rgukt వెబ్సైట్లో చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్స్ కూడా నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ, ట్రిపుల్ ఐటీలో చదువుకోవాలనే కోరిక ఉన్న ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో వెంటనే అప్లై చేసుకోండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.